ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు. దేవా, మా భారాన్నంతా మీరు భరించినారు తండ్రి. మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. దేవా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శోధనల నుండి, పగవారి నుండి మమ్మను తప్పించినారు. దేవా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను దూరపరిచినారు. దేవా, గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడినారు. ఈ దినమును చూచే కృపనిచ్చారు. దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారము కాదు, విశ్వాసులం కాదు, భక్తులం, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచు దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులకు మించిన జ్ఞానము కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు నమ్మిక పుట్టించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పచ్చిక గల చోట్లను నన్ను పరుండజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమునకు సేదదీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి మార్గములలో నన్ను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా నాకు తోడయ్యుండువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తలను నూనెతో అంటియున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గిన్నె నిండి పొర్లు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాలగతులు నీ వశములో నున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు నంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నన్ను ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు ఆధారముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అడుగులు స్థిరపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలత్కారుల నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేలపడినను చెయ్యి పట్టుకొని నన్ను లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థ హృదయాలను రక్షించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుడు మొరపెట్టగా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను విడవనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గమును గూర్చి పాపులకు ఉపదేశించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నలిగిన వారికి మహాదుర్గమగువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి కోరికను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధింపబడు వారి పక్షమును వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రులకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరదేశులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి బాధలలో, వారి కష్టంలో, ఇరుకులు ఇబ్బందులలో కూడా మిమ్మల్ని స్తుతించినారు. అయ్యా, మీరు వారిని ఎంతో ఆశీర్వదించారు. ప్రతి పరిస్థితి నుండి విడిపించినారు, గొప్ప చేశారు, హెచ్చించారు. దేవా, వారి స్థితినంతటినీ మార్చినారు. అయ్యా, మీ ప్రేమను బట్టి, మీరు చేసిన త్యాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి ప్రవ్వా. మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుండి విడిపించండి దేవా. మా స్థితిని మీరు ఆశీర్వదించండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను దీవించండి. ఆ పరలోకం కొరకు మమ్మను సిద్ధపరచండి. ఎల్లప్పుడూ మీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి యథార్థంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో మేము తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈ లోకం మాకు శాశ్వతం కాదయ్యా. మా ఉద్యోగాలు, మా చదువులు, మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు. శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరిచారు. కాబట్టి మమ్మల్ని అందరినీ పరలోక రాజ్య వారసులుగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క నూతన దినమును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా. మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాము దేవా. దయచేసి మీరే మాకు తోడుగా ఉండండి. మీ జ్ఞానాన్ని, మీ తెలివిని మాకు అనుగ్రహించండి అయ్యా. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి బలపరచండి దేవా. చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా మీరే వారికి తోడయ్యుండి సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా.
దయ చూపించండి ప్రవ్వా, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. నాయన, నీ బిడ్డలైన వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, జాబుల కోసం సెర్చ్ చేస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి. అధికారులకు కూడా బిడ్డల ఎడల దయ పుట్టించండి దేవా. ఆ ఇంటర్వ్యూలో బిడ్డలు సెలెక్ట్ అయ్యి శ్రేష్టమైన జాబులు పొందుకొనుటకు మీరే గొప్ప కార్యం జరిగించండి. అలాగే ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే మరలా చదివి చక్కగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగున మీరే వారి ఎడల అద్భుత కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఇబ్బందికర పరిస్థితుల నుండి వారిని విడిపించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. బిడ్డలు చేసే పనులంతటిలో చక్కటి జ్ఞానాన్ని, సఫలతను దయచేయండి. అయ్యా, ఈనాడు చేతి కష్టాన్ని మీరే నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ కారణాల వలన అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారో దయచేసి అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు అప్పులు తీర్చడానికి బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు, కాయ కష్టం చేస్తున్నారు, కుటుంబాలకు దూరంగా ఉంటూ పనులు చేసుకుంటున్నారు. దయచేసి బిడ్డల బాధను మీరు చూడండి. అప్పులు తీరుటకు మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అన్ని విధాలా బాగున్న బిడ్డలకు వివాహం కావడం లేదు. కొందరికి వారికున్న సమస్యలను బట్టి వివాహాలు జరగడం లేదు, ఆర్థిక స్థితిని బట్టి వివాహాలు కుదరడం లేదు. ప్రభువా, పరిస్థితులు ఏమైనప్పటికీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరే కనికరించండి దేవా. వారికి తగిన సాటి అయిన సహాయకులను మీరు సిద్ధపరచండి దేవా. బిడ్డలు ప్రయత్నం చేస్తుండగా, ఎంతో విసిగిపోయి ఉంటుండగా అట్టి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, డెలివరీ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే వారి ఎడల కార్యాన్ని జరిగించండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు అప్పుడే పుట్టిన చిన్న బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి. ఎలాంటి శారీరక అనారోగ్యాలు లేకుండా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా, సహాయం చేయండి. ఈనాడు ఎంతో మంది గర్భిణీ స్త్రీలు రకరకాల అనారోగ్యాలను బట్టి బాధపడుచున్నారు. అట్టి వారిని మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, కడుపులో ఉన్న శిశువు కూడా చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎదుగుదలలో తోడై ఉండండి దేవా. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలను రక్షించేది నేనే అన్నారు. దయచేసి మా బిడ్డలను మీరు రక్షించండి. మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. ఈనాడు మా బిడ్డలైన వారందరూ కూడా వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును, మనుషుని దయలో, దేవుని దయలో వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. జాబ్ చేస్తున్న వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి. మీ రక్షణ, భద్రత, కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, కరోనా వైరస్తో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ వైరస్ మరలా మా మధ్యకు రాకుండా మీరే సంపూర్ణంగా దానిని తొలగించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. అయ్యా, గడిచిన దినాలలో ఎందరైతే వైరస్ బారిన పడినారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, హార్ట్ సమస్యలతోటి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గుండె సంబంధిత వ్యాధుల నుంచి బిడ్డల్ని స్వస్థపరచండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు పెద్దవారు కూడా హార్ట్ సమస్యతోటి ఎంతో బాధపడుతూ మరణిస్తున్నారు దేవా. అట్టి వారి ఎడల మీరే స్వస్థత కార్యాన్ని జరిగించండి దేవా. హార్ట్ సమస్యలు తగ్గేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా. ఎందరైతే ఐసీయూలో ఉంటున్నారో, మరణకరమైన పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారో అట్టి వారి ఎడల మీరే స్వస్థత కార్యాన్ని జరిగించండి దేవా.
ప్రతి వ్యాధి నుండి, బాధ నుండి, రోగం నుండి, జబ్బు నుండి బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రవ్వా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ సకల కీడుల నుండి విడిపించండి దేవా. విష పురుగుల నుండి కాపాడండి దేవా. అడవి జంతువుల నుండి, దుష్ట మృగాల నుండి బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే పాపపు క్రియలతోటి, పాపపు అలవాట్లతోటి లోకానికి బానిసలుగా బ్రతుకుతున్నారో, చెడు స్నేహాలకు మరి గురయ్యి వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి విడిపించండి, లోకం నుంచి వేరు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షించండి దేవా. మారు మనసు, మంచి హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు మొదలుకొని ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్స్కి ఎడిక్ట్ అవుతున్నారు దేవా. వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారు దేవా. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క సెల్ నుంచి, ఎడిక్షన్ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఇండ్లు లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారో అట్టి వారి ఎడల మీరే గొప్ప సహాయం దయచేయండి ప్రవ్వా. ఈనాడు చేతిలో డబ్బులు లేక లోన్స్కి అప్లై చేసి లోన్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల ఎడల గొప్ప కార్యం జరిగించండి. ఆ యొక్క లోను సకాలంలో శాంక్షన్ అయ్యేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాహనాలు లేక బాధపడుచున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు వాహనాలు లేని కారణాలను బట్టి అనేక పనులు పెండింగ్ పడేయిగా ఉంటున్నాయి దేవా. అయ్యా, బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. మీరెవరికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేసుకునే కృపను దయచేయండి. శుభకార్యాలు జరగాలని ఆశపడుతున్న బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో మీరే ఘనమైన కార్యములను, మేలైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. వ్యాపారంలో చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మరల శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివిధ రకాల కోర్టు కేసులతోటి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారి పక్షమున మీరే గొప్ప న్యాయం జరిగించండి దేవా. బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య జరుగుతున్న ప్రతి స్థలాన్ని కూడా మీరు దీవించండి. నీ బిడ్డలైన వారిని మీరు బలపరచండి దేవా. నీ సేవా పరిచర్యలో మీరే వారిని బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి కుటుంబంలో ఉండే అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, ఇబ్బందిని సంపూర్ణంగా తొలగించండి. శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఆడబిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు బయటకు వెళ్ళాలంటే భయపడుతున్నారు, రక్షణ లేకుండా ఉంటుంది, ఎన్నో ఆటంకాలకు ప్రమాదాలకు గురవుతున్నారు, వేధింపులకు బలవుతున్నారు, ఎంతో భయపడుతున్నారు. అయ్యా, ఈరోజు ఆడబిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచండి దేవా. అయ్యా, మీరే వారిని రక్షించండి దేవా. తల్లిదండ్రుల్లో ఉండే ఆందోళన, కలవరాలు, భయాలను కూడా సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి. అధికారులకు నమ్మకంగా చక్కగా పనిచేసే జ్ఞానాన్ని, మనసుని వారికి అనుగ్రహించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని పాలించే అధికారులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. మంచి జ్ఞానాన్ని, కాపుదల, భద్రతను, ఆరోగ్యాన్ని అధికారులకు అనుగ్రహించండి. మా దేశాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేశ ప్రజలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున భార్యను కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్తను కోల్పోయిన వారిని మీరు కనికరించండి. తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా ఉంటున్న బిడ్డల్ని మీరు దీవించండి. హక్కున చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు భర్తను కోల్పోయిన భార్యలందరినీ మీరు కనికరించండి దేవా. ఈనాడు వారి బిడ్డలతో ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు దేవా. అట్టి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను పోషించుకోలేక, అప్పులు తీర్చలేక నాయన బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని, వారి కుటుంబాలను, వారి పిల్లలను మీరు పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ భర్తగా ఉండి మీరే వారిని ఆదరించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున బీదరికంలో, కరువులో, దరిద్రతలో ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. అయ్యా, మమ్మల్ని అందరినీ ఆత్మీయంగా ఆశీర్వదించండి దేవా. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మీకు ఇష్టమైన పరిచర్య చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మాకు సహాయం దయచేయండి. రేపటి దినమున మీరు వస్తే మీతో పాటు ఎత్తబడే గుంపులో మమ్మల్ని అందరినీ ఉంచండి దేవా. ఏ ఒక్కరూ విడవబడకుండా అందరూ మీతో ఎత్తబడే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు వారి మానసిక స్థితి బాగోలేక చెడ్డ తలంపులతోటి చెడు ఆలోచనలతోటి వారికి వారే ప్రాణహాని చేసుకుంటున్నారు. అట్టి ప్రియులను మీరు బాగు చేయండి, స్వస్థపరచండి. అలాగే ప్రవ్వా, విదేశాలలో ఇతర రాష్ట్రాలలో చదువుతూ ఉద్యోగం చేస్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచండి. ఒంటరిగా వెళ్తుండగా ఉంటుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కన్న బిడ్డలు పట్టించుకోక, ఆరోగ్యం సహకరించక, వారిని ప్రేమించి ఆదరించేవారు లేక అలమటించిపోతున్న వృద్ధులనందరినీ కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వృద్ధులందరి చుట్టూ కూడా మీ దూతల్ని కావలిగా ఉంచి మీరెవరికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు వారు దారి తప్పిపోకుండా మీ వాక్యానికి లోబడి తల్లిదండ్రులకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, సహాయం చేయండి. ఈనాడు యవ్వనస్తులను, పిల్లలను పాడు చేసే సినిమాలు, సెల్ ఫోన్స్, వ్యర్థమైన వాటన్నిటి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తుండగా బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఎలాంటి మోసాలకు గురి కాకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. సకాలంలో వీసా పొందుకునే కృపను దయచేయండి. అయ్యా, ఫారెన్లో స్థిరపడి గ్రీన్ కార్డు కోసం అప్లై చేస్తుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో కార్డు శాంక్షన్ అయ్యేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అట్టి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని శాంతి సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఈనాడు కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు భయభక్తులు కలిగి మీ అందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ప్రతి దినము బిడ్డలైన వారందరూ కూడా కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆదరించే దిక్కు లేక అలమటిస్తున్న వారిని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప ఆదరణ, ఓదార్పు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఆయా రకాల జాబ్స్కి, పై చదువుల కొరకు అప్లై చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరెవరికి తోడయ్యుండి సహాయం దయచేయండి. రకరకాల ఫీల్డ్స్లో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వారి వారి పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, వ్యవసాయం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వరుస మరణాలను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వరుస మరణాల నుండి బిడ్డల కుటుంబాలను రక్షించండి దేవా. ఈనాడు కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను తొలగించండి దేవా. బిడ్డలకు ఆ పాపాలే శాపాలే ఆశీర్వాదములుగా మారుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు వారి పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి, సమస్యలను బట్టి బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గుండె చెదిరిన వారిని మీరు బాగు చెయ్యండి దేవా. వారి గాయములను మీరు కట్టండి దేవా. బాధపరచుబడు వారికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయండి ప్రవ్వా. బంధింపబడిన వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. కృంగిపోయిన వారినందరినీ మీరు లేవనెత్తండి. పడిపోయిన బిడ్డలందరినీ ఉద్ధరించండి దేవా. పరదేశులను కాపాడండి దేవా. తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉండి వారి అక్కరలు కొరతలు మీరు తీర్చి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాండ్రందరినీ కూడా మీరు ఆదరించండి దేవా. మీ యందు భయభక్తులు గల వారి కోరికను మీరు తీర్చండి దేవా. వారి కార్యములన్నిటినీ నెరవేర్చండి దేవా. బిడ్డల హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, మిమ్మను ప్రేమించే బిడ్డలందరినీ కూడా ఈ దినమున మీరు కాపాడండి దేవా. వారిని మీరు ఆశీర్వదించండి దేవా. మేలులతో వారి కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా, మీకు నిజముగా మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉండే గొప్ప దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన కేవలం మీకే మొరపెడుతున్నాము దేవా. దయచేసి మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మా ప్రార్థనలకు మీరు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో మేము తప్పిపోకుండా మీ దృష్టికి నమ్మకంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కీడు చెయ్యు వారి నుండి మీరు మమ్మల్ని కాపాడండి దేవా. అపాయం కలిగించే వారిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అసహ్యమైన కార్యములను జరిగించే వారిని మీరే మార్చండి దేవా. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరే రక్షించండి దేవా. వారి వారి పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా మీరే గొప్ప సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ఈ దినమున ఎందరి గురించి నేను ప్రార్థించలేకపోయానో దయతో నన్ను క్షమించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున ముట్టి స్వస్థపరచమని ఆత్మీయంగా బలపరచమని, దేవా మీ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. ఎల్లప్పుడూ మీ నీతిని, మీ రాజ్యాన్ని వెదికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మా చూపుల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా, మాటల ద్వారా ఎక్కడా కూడా మీ దృష్టికి అవిధేయతగా, విరోధంగా, దుఃఖకరంగా జీవించకుండా మీరే మాకు సహాయం దయచేయండి. ప్రత్యేకింపబడిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. ఈనాడు మిమ్మల్ని సేవించే మేము ఎక్కడ ఉన్నప్పటికీ మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయుండును గాక. God bless you.